వైసీపీ పార్టీలో ఎంపీటీసీగా గెలిచి ఆ పార్టీలో నుండి ఈ పార్టీలోకి, ఈ పార్టీలో నుండి ఆ పార్టీలోకి మారే దొల్లుడు పుచ్చుకాయని తలమంచి గ్రామ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఎద్దేవా చేశారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ కోవూరులో నల్లపరెడ్డి ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డి గెలవడం ఖాయమని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తలమంచి అరుంధతివాడలో ఆయన వైసీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు తెలియజేస్తూ వైసీపీ కరపత్రాలు అందజేశారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు అభ్యర్థిగా పోటీ చేస్తున్న నల్లపరెడ్డి ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డిని, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ భాస్కర్ రావు, ఉప సర్పంచ్ ఆత్మకూరు వెంకట సతీష్, వెంకటేశ్వర్లు, రాయపు వేణుగోపాల్, బైన నాగరాజు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ప్రచారం భాగంగా తలమంచి గ్రామంలో ప్రచారం నిర్వహించాం. సర్పంచ్ భాస్కర్ గారు అయితేనే, అదేవిధంగా వైస్ సర్పంచ్ సతీష్ గారు, నాగరాజు, సీనన్న అయితేనేమి, వెంకటేశ్వర అయితేనేమి, వేణు అయితేనేమి, ఇంకా మాతో వచ్చినటువంటి వార్డు మెంబర్లు, ఈ గ్రామానికి సంబంధించి వడిపాలెం సంబంధించి ఇప్పటికే కూడా దాదాపు 50 కుటుంబాలు కూడా ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గ్రామ మహిళలకు, పాత్రికేయ సోదరులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. కొంతమంది మండల లీడర్లు కూడా వచ్చున్నారు, అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మేము ఇక్కడ తిరుగుతూ ఉంటే మరి అరుంధతి వాడి నుంచి మొదలు పెడితే చాలా ఎంత గొప్ప రిసీవింగ్ ఉందంటే, ఈ పార్టీ పట్ల, జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలు ఆకర్షితులై తప్పకుండా మళ్ళీ జగనన్నే మేము సీఎం చేసుకుంటాం, జగనన్నే సీఎం చేసుకుంటే మా పేదగా ఉన్నట్టు మా కుటుంబాలు బాగుపడతాయి, మా బిడ్డలు బాగా చదువుకుంటారు, మా ముసలమ్మకి పెన్షన్ వస్తుంది, మా ఆయనకి రైతు భరోసా వస్తుంది, నా కొడుకు వచ్చేసి మరి విద్యా కానుక వస్తుంది, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అంతా ఉన్నాయి మాకు. ఇటువంటి ప్రభుత్వానికి మేము ఎందుకు అండగా ఉండకూడదు? మరి ఏదో అబద్ధాలు చెప్పి గతంలో అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదు. చెప్పినా కొన్నైనా చాలా సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి జగనన్న వెంట మేము నడుస్తాం. ఈ నియోజకవర్గంలో ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డి వాళ్ళ తండ్రి గారు శ్రీనివాసరెడ్డి గారి నుంచి 40 సంవత్సరాలుగా దాదాపు ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అండగా ఎందుకున్నాం? కోవిడ్ సమయాల్లో అయితేనే మేము వరదలు వచ్చినా, ఎలాంటి అకాల ఏ సంభవించినా కానీ నేనున్నానని చెప్పేసి ప్రజల వెంట నడిచిన ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డి మేము ఎందుకు మర్చిపోతామయ్యా? ఎవరో చెప్పిన విధంగా ఈరోజు ధనవంతులు ఏదో వచ్చినారని చెప్తున్నారు, కానీ మేమైతే ధనవంతులు లెక్క చేయము, మా ఓటు ప్ర‌స‌న్న‌కుమార్‌రెడ్డికే వేస్తాము, తద్వారా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేసుకుంటాం, మా సంక్షేమ పథకాలు, మా బిడ్డల భవిష్యత్తు, మా కుటుంబ భవిష్యత్తును మేము ఎందుకు వదులుకుంటామని చెప్పి ముక్త కంఠంతో ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి అరిందవాడికి సంబంధించినటువంటి కుటుంబాలందరూ కూడా మా వెంట నడుస్తూ చూస్తూ ఉన్నారు. మరి ఇంతే ఉన్నాడు. మరి దానికి తగ్గట్టు కూడా ఒక చిత్తశుద్ధితో క్రమశిక్షణతో పనిచేసేటువంటి పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి విజయసాయిరెడ్డి గారు వచ్చారు. ఇంతకన్నా మన జిల్లాకి ఆనందమైన పని ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనసులో నాటుకోపోయింది, ఎప్పుడెప్పుడు మే 13 వస్తుందా, మనం ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరి మన అభ్యర్థుల్ని మంచి మెజార్టీతో గెలుపుకొని తద్వారా ఏదైతే మన ప్రభుత్వం సుపరిపాలన అందిస్తున్నాడో, మన ఇంటికే పెన్షన్ పంపిస్తున్నాడు, మన ఇంటికే సరుకులు పంపిస్తున్నాడు, ఏ సమస్య ఉన్నా వాలంటీర్ల ద్వారా మనం తీర్చుకుంటున్నాం. గత ప్రభుత్వం ఏం చేయని సమస్యలను ఈ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మనమంతా కూడా ఆడవాళ్ళందరూ ముఖ్యంగా ఏ కార్యక్రమం చేపట్టినా మరి మన పేరున చేపడుతున్నారు, ఆడవాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. ఒక పెన్షన్ కానీ, ఒక చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మబడి కానీ, పట్టాలు ఇచ్చినా ఏదైనా సరే మహిళల పట్ల ఈ యొక్క ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుంది కాబట్టి మహిళా ఓటర్లందరూ కూడా జగనన్న వెంటే నడుస్తాం, ఈ నియోజకవర్గంలో ప్రసన్న అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ముందుకు వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు మా పార్టీ నాయకులు, మా సర్పంచ్ అయితే, వైస్ సర్పంచ్, వార్డు మెంబర్లు, నాగరాజు గారు అయితేనేమి, అదే సీనయ్య అయితేనేమి, మరి వెంకటేశ్వర్లు, వేణు, అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఏదో నిన్న ఏదో జరిగింది, ఏదో ఒకటేదో దురుడు పుచ్చకాయలాగా అటు ఇటు దొలుతూ ఉంటాడు. కానీ ఈ గ్రామంలో ఎవరేం దొల్లే పరిస్థితులు లేరు. సర్పంచ్, వైస్ సర్పంచ్ మాతోనే ఉన్నారు. గతంలో మేము ఇచ్చినటువంటి బీఫామ్ మీద ఎంపీటీసీగా ఒక ఆయన గెలిచాడు. ఆయన ఏదో అటు ఇటు తిరుగుతున్నాడే కానీ ఎక్కువ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, మాతోనే ఉన్నారు. ప్రజా సంక్షేమం పట్ల, ప్రజల అభివృద్ధి పట్ల, ప్రజలకి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా మా వాళ్ళు కూడా నిమగ్నులై రేపు రాబో ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీలో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రోజు రేపు ఏదో జరుగుతున్న పరిణామాలలో కొంతమంది వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ కుటుంబ అవసరాల కోసం అమ్ముడు పోతున్నారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజానీకం ఎవరు అమ్ముడు పోలా. అమ్ముడు పోయినంత మాత్రాన ఆయన వచ్చేసి ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. ఇందాక కూడా ఒకసారి నేను ప్రెస్లో కూడా చెప్పడం జరిగింది, మంచి పద్ధతి కాదు, పద్ధతులు మార్చుకో, నీ యొక్క వ్యవహారం ఏదైనా ఉంటే నువ్వు మాట్లాడుకో. కానీ నువ్వు వచ్చేసి తల మంచి ప్రజల గురించి, తల మంచి అభివృద్ధి గురించి, తల మంచి చేయాల్సిన కార్యక్రమం నువ్వు మాట్లాడాల్సిన అవసరం లే. నీ పరిస్థితి ఇప్పుడే నువ్వు చీకొడుతున్నారు, 4 సార్లు అటు దొల్లేవు, 4 సార్లు ఇంత చీదరించుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు నవ్వుతున్నారు నిన్ను చూసి. ఒక 420గా నిలబడిపోయినటువంటి నయా మోసగాడు నువ్వు. నీ మోసగాడితనానికి ఇంకో మోసగత్తి కూడా మోసపోయింది. ఆ రాజమాత గారు చెప్తుంది ఒక్క పైసా తీసుకోలేదని, 25 లక్షలు తీసుకున్నావు నువ్వే నా దగ్గర ఒప్పుకొని, నా భవిష్యత్తులో 25 లక్షలు నా ముఖానికి ఇచ్చాను, నా ఫేస్కి 25 లక్షలు ఇచ్చాము, ఎవరు లేరన్నా నేను 20 లక్షలు అమ్ముడు పోతానని చెప్పినటువంటి పరిస్థితి ఇది. నువ్వు మళ్ళీ వచ్చేసి నల్లప్రభు కుటుంబం అంట, ఏదో జరిగిపోతుందంట, అన్యాయం జరిగిపోతుందని తట్టుకోలేక ఆయన మళ్ళీ అటు దూకాడంట. నాయన నువ్వు దూకితే నీ వెనక ఎవరు లేరు దూకటానికి, నువ్వు ఒక్కడు దూకు. ఈ యొక్క ప్రజలందరూ వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఈ ప్రసన్న కుమార్ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే అబద్ధాలు పుట్టయిపోయింది రాజమాత గారు. నేను రూపాయి తీసుకోలేదు నా దగ్గర, నన్ను చూసి, నా అనుభవం చూసి, నన్ను చూసే వస్తున్నారు. నేను రాజకీయ కుటుంబం కాబట్టి నేనైతేనే నీతివంతంగా పరిపాలన. ఇప్పుడే చెప్తున్నా రూపాయి తీసుకోలేదని. నా దగ్గర సీసీ ఫుటేజ్ రిలీజ్ చేయమంటావా? నువ్వు నమ్ముకున్నావు జొన్నవాడ ప్రమాణం చేయడానికి వస్తాను, నేను ఒక్క రూపాయి ఇవ్వకుండా ఈ పార్టీ నాయకులు నేను చేర్చుకోవాలి, నేను ప్రమాణానికి సిద్ధమా?
నేను సిద్ధం, నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది. ఆ రోజు ముందు నైట్ నాతో మాట్లాడినాడు, నా ఇంటికి వచ్చినాడు, నాతో మాట్లాడి నేను పరిస్థితి ఈ విధంగా అమ్ముడు పోయినాను, ఏటా సంతలో బస్సులాగానే అమ్ముడు పోయినాను చెప్పుకొని పోయినటువంటి వ్యక్తిని నువ్వు మళ్ళీ అప్పుడు చెప్పేసి నన్ను చూసి వచ్చాడు. నా యొక్క అనుభవం నా ద్వారానే ప్రజలకి సేవ చేసేటువంటి భాగ్యం కలగట్లేదని ఈయన కూడా నా వెంట నడిచారంటే ఆయన అనడానికి ఎవరు లేరు. సర్పంచి, వైస్ సర్పంచి, ఈ గ్రామ పంచాయతీ, గ్రామ ప్రజలు, గ్రామ వార్డు మెంబర్లు, గ్రామంలో ఉండేటువంటి మహిళలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రేపు నీకు మే 13వ తేదీ వచ్చిన రిజల్ట్లో నీకు బుద్ధి చెప్తారు. ఈ మీద ఈ దొల్లుడు పుచ్చకాయని ఎవరు నమ్మరు. ఆ పార్టీ నమ్మదు, ఈ పార్టీ నమ్మదు. గతంలో జడ్పీటీసీని కూడా మరి బీఫామ్తో కూడా అమ్ముకున్న పరిస్థితి ఇది. జడ్పీటీసీ తెలుగుదేశం పార్టీకి మండలంలో లేకుండా చేసిన ఘనత నీది. ఆ రోజు బీజేపీ వచ్చి నిలబడ్డది ఎందుకంటే నువ్వు అమ్మేసినావు కాబట్టి. కాబట్టి ఇప్పుడు కూడా రాజమాత గారు ఒకటి మూడు ఆలోచించాలి. దొల్లుడు పుచ్చకాయ వచ్చింది అని ఏదో భుజాలు తట్టుకుంటున్నారు. ఈ పుచ్చకాయ నిలబడే పరిస్థితి కాదు. పుచ్చకాయ వెంట కూడా ఎవరు నడవటం లేదని ఒకసారి ప్రచారముఖంగా నేను మనవి చేసుకుంటా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.